ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశులలో మీనరాశి వారికి డిసెంబర్ 2వ వారం అంటే 8వ తేదీ నుండి డిసెంబర్ 15వ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. మీనరాశి పూర్వభాద్ర 4వ పాదంలో జన్మించిన వాళ్ళు, ది అక్షరముతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, దు, జ్ఞ, ఝ, దా అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, రేవతి 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, దే, దో, చ, చి అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు మీనరాశిలో ఉంటారు. మీనరాశి వారికి ఈ వారము అన్ని విధాలుగా బాగానే ఉంటుంది. ప్రశాంతమైన జీవితం గడుపుతారు. అనుకున్న పనులన్నీ అనుకున్నట్టుగానే జరుగుతాయి. విజయాలు కలుగుతాయి. భూ సంబంధిత వ్యవహారాలకు మంచి కాలం అయినప్పటికీ అనవసరమైన హామీలు పెరుగుతుంది. మంగళ కార్యములకు సిద్ధం కావాలి. సమయస్ఫూర్తితో సామరస్యంగా సంయమనం పాటిస్తూ సమస్యలను సానుకూలంగా చేసే సూచనలు కనబడుతున్నాయి. ఆర్థికంగా మీరు ఈ వారం బాగుంటుంది. ఇంటిలో పెద్దవారి యొక్క అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. మీనరాశి వారు ఓం కేతుగణాయ నమః అన్న మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపించండి. బెల్లము దానంగా ఇవ్వండి. మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇది మీనరాశి వారికి డిసెంబర్ 2వ వార ఫలాలు. 3వ వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.